ఒకప్పుడు పూల చెట్టులా కళకళ్లాడేది ఆ గ్రామం. ఈ ప్రపంచీకరణ పులివాత పడి చిన్న వ్యాపారాలన్నీ దెబ్బతిన్న పక్షిలా కూలబడ్డాయి. పంట పొలాలన్నీ ధరల రెక్కలు కట్టుకుని రైతుల చేతుల నుంచి బడా బిల్డర్ల చేతిలో వాలాయి. ఇప్పుడు ఆ గ్రామం ఒట్టిపోయిన ఆవులా మిగిలిపోయింది. ఆ గ్రామంలో ఎన్నో వలస కథలు నానమ్మలు తాతయ్యలు రోజూ నెమరు వేసుకుంటూనే ఉన్నారు. అలాంటి కథే సత్యం కుటుంబాందీను. సత్యం తన 2 ఎకరాలతో బతుకుబండిని బాగానే లాగాడు. కొడుకు బంగార్రాజు తోడయ్యాక పొలం బాగానే కలిసొచ్చింది. కొన్నాళ్ళు కాలం వారితో స్నేహం చేసింది. ఎక్కువ కాలం కాలం ఎవరితోనూ నేస్తం కట్టలేదేమో. కూతురు మంగ పెళ్లి ఖర్చులు, వరుసగా 3 ఏళ్లు పంట పోవడం, భార్య అనారోగ్యంతో సత్యం కాస్త చతికిలపడ్డాడు. కొంత పొలం అమ్మి అవసరాలు తీర్చగలిగాడు గాని ఉన్న అరెకరం అతని కుటుంబం కడుపు నింపలేకపోయింది. ఎదిగిన కొడుక్కి ఏమీ మిగల్చలేకపోయానన్న బాధ సత్యం కళ్లలో నిత్యం తడిగా తిరిగేది. బంగారాజుకో తోడుని తేగలిగాడు. కోడలు రమణి, మనవరాలు నందిని మరో ఇద్దరూ తోడయ్యారు. ఆకలి చుట్టమై వారింట 6 నెలలైనా కదలకపోయేసరికి వలసే వారికో మార్గం చూపింది. 6 ఏళ్లుగా వలసమంట వారి నట్టింట వడగాడ్పై వీస్తూనే ఉంది. దోమై వలస వారిని కుడుతూనే ఉంది. అందరం కలిసే ఏడకన్నా పోదాన్రా కొడకా అంటే, ముసలోడివి నువ్వేటి కష్టపడతావు, ఇక్కడే ఉండి పొలం తాకట్టెట్టగా వచ్చిన దాంతో సరిపెట్టుకో అనేవాడు. మూటల్లా ఉన్న మమ్మల్ని ఒగ్గేయకురా, నీకోసం ఎదురు చూసి చూసి మామిడి పళ్ళలా మగ్గిపోతాన్రా కొడకా అనేది లక్ష్మి. ఈసారి కొడుకొస్తే ఎలాగైనా డబ్బు మూట ఆడి చేతిలో పెట్టి వలసెల్లకురా కొడకా అనాలి అంటూ కలవరిస్తున్నాడు సత్యం. సత్యం మాటలు నిజం చేయడానికి ఓ పథకం కూడా ఆలోచించింది లక్ష్మి. ఇంటెనకాల నేలంతా 4 రోజుల్లో చదును చేసింది. కూరగాయల విత్తనాలు చల్లింది. పసిపాపలా పంటని ఇద్దరూ కాపాడారు. పంట నోరు తడిపేందుకు వాళ్ల నోళ్లెన్నో రోజులు ఎండగట్టుకున్నారు. దండిగా పండిన కూరగాయలు వారి కష్టాల్ని మరిపించాయి. పైసా పైసా పోగేసి కొడుకు రాకకై ఎదురుచూస్తున్న తరుణంలో ముసలాడు జబ్బుపడ్డాడు. తన మందు బిళ్ళకైనా అందులోంచి రూపాయి కూడా తీయొద్దని గట్టిగా చెప్పాడు భార్యతో. కొడుకు రావడానికి ఓ పున్నం ఓ అమావాస్య ఉన్నాయి. అంతే, పున్నం దాటింది, అమావాస్య దాటలేదు ముసలాడికి. ఆ రోజు రానే వచ్చింది. ఆనందం రెక్కలు కట్టుకోవాలిన బంగార్రాజు గంపెడాస్తో గబగబా ఇంటికేసి అడుగేశాడు. అమ్మా అయ్యా, నేనొచ్చేశానే, ఈ పాలి మరెల్లనే, మీకాడే నాను. అతని మాట పూర్తి కానేలేదు. దండేసున్న తండ్రి ఫోటో, పక్కనే మూలుగుతున్న తల్లిని చూసి బావురుమన్నాడు. కొడుకుని చూసిన ఆనందంతో ఆమె కళ్ళు మెరిశాయి. నా కొడకా, ఇలా రా, మా ఇద్దరి పేమంతా ఇందులో మూట కట్టాన్రా, ఈ మూట తీసుకో.
మనవడా, మీ అయ్య మమ్మల్ని ఒగ్గేసినట్టు నువ్వెప్పుడూ మీ అయ్య నొగ్గేయకురా. మాలాంటి రాయి బతుకు ఆడు బతకనేడు, ఆడు అసలుకే అమాయకుడు. నా మాట ఇంటావు కదూ అంటున్న తల్లి ప్రేమకు తల్లడిల్లింది అతని మనసు. తల్లిని తన ఒళ్ళోకి తీసుకుని తనివి తీరా ఏడ్చాడు. తల్లిచ్చిన మూటలోంచి చిల్లర అతని ఒళ్ళో రాలింది. మూట విప్పిన బంగార్రాజు ఇంత డబ్బు వీళ్ళకెలా వచ్చింది అనుకున్నాడు. ఇంతలో అతని దృష్టి పెరట్లో కూరగాయలపై పడింది. తండ్రి ఆ మొక్కల్లో తిరగాడుతున్నట్లే అనిపించింది. తల్లి ఓ 4 రోజులుండి తండ్రి దగ్గరికి వెళ్ళింది. వాళ్ళిచ్చిన మూట మాత్రం మిగిలిపోయింది. ఏపుగా పెరిగిన కూరగాయల మొక్కల దగ్గరికెళ్ళి ఈ మూట సాక్షిగా మిమ్మల్ని ఎప్పుడూ ఒగ్గెళ్ళను అంటూ అక్కడే చతికిలబడ్డాడు బంగార్రాజు.